గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి లింగంపేట మండలం కన్నాపూర్ గ్రామంలోని పెద్ద చెరువు కట్ట తెగిపోవడం జరిగింది పంట పొలాల్లోకి నీరు వరదలా ప్రవహించడంతో పొలాలు పూర్తిగా ఇసుకతో కప్పబడి వాగును తలపిస్తున్నాయి వరద దాటికి ప్రధాన రహదారి బ్రిడ్జి కూలిపోవడంతో ప్రజలు అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బ్రతుకు అంటూ గడిపారు వర్షం ప్రభావానికి గ్రామంలోని ఎనిమిది ఇళ్లు కూలిపోవడంతో తీవ్ర నష్టం జరిగిందని వాపోతున్నారు ఘటన జరిగి మూడు రోజులైనా అధికారులు తమ గ్రామాన్ని సందర్శించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు జిల్లా కలెక్టర్ స్థానిక ఎమ్మెల్యే అధికారులు చెరువు చూపి తమ గ్రామాన్ని ఆదుకోవాలని గ్రామానికి బ్రిడ్జి తెగిపోయిన చెరువు కట్టను పునర్వృద్ధి చేయాలని వేడుకున్నారు అధికారులు చెరువు కట్ట పనులు పూర్తిగా పూర్తి చేస్తే తప్ప రాబో వర్షాలకు తమ చెరువులో నీరు నిల్వ ఉంటుందని లేని ఏడర రెండు కాలాల పంటలను నష్టపోతామని అన్నారు ಎಡ್ಜುನರಿ ಹ್ಮ್ ಆಂದಮ ನಷ್ಟ 51 ಕವನ ಆಂದಮ నాలుగు గంటల్లో గుంజేసింది హోళీ తట్టింది ఇట్లా నాలుగే గంటలకు మొత్తం బాగా చెప్పడానికి अनदर करेक्टली दीदाले बोलत आरे का लचिनो मेरो नचो वाला फोन दिसरा दा हेलो हेलो अर्जनाई तो बाळ जितु मेरो आंदा जानो चलो न कासीला बाळ जितु

ينے لي کمايت ني ناتين ملي आमदार پمپيني وان دے اندر پمپيني اڑان تا پمپيني پورا لالے تعال پتا ينے مندر کٹا وچھو پيندي جا ہاں اڑان تا پمپيني گتام پتا اوار ني اسلا ہلو اسلا اندر ني اڑ پمپيني اندر گالے گالے کر شو ني اندر پتا پلوڑ نہ کاشیاڑا రమేష్ నా పేరు తెలంగాణ జనసమితి జనరల్ సెక్రటరీ ఇదే మా కన్నాపూర్ గ్రామం అది లింగంపేట మండలం కామారెడ్డి జిల్లా గత నాలుగైదు రోజులుగా ప్రకృతి విపరీతంగా వర్షాలు పడ్డాయి ప్రకృతి ప్రళయం మొత్తం విలేతాండం చేసింది దాని వలన వందల ఎకరాలు ఇక్కడ వర్షాలతోటి మొత్తం పంట నష్టమైంది అదేవిధంగా మేము జన్మించక ముందు మా ముందు తరాల తరంలో అంతకుముందు దాదాపు వంద ఎకరాల క్రితం వంద సంవత్సరాల క్రితం చెరువు కట్టి చెరువు నాకు తెలిసి కట్టినట్టు కానీ ఐదు వంద సుమారుగా ఐదు వందల ఎకరాల చెరువు ఆనకట్ట దానికంటే తర దానికంటే ముందు ఒక మూడు నెలల చెరువులు ఉంటాయి పోతాయిపల్లి కానీ కోమటిపల్లి కానీ టేకులపతి చెరువులు కానీ ఆ ఫ్లో ఎక్కువ మొత్తం నుంచి ఇప్పుడున్న సమాచారం ఏంటంటే స్థానిక మన కలెక్టర్ గారు కానీ మరియు ఎమ్ఆర్ఓ గారు వస్తున్నారని తెలిసింది వాళ్ళు సర్వే చేయడం వలన ఇక్కడ ఎంతవరకు నష్టమైందన్నది నష్టం జరగడం వలన రిపోర్ట్ తయారు చేసి ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలు విడుదల చేసిండ్రు ఇంకా తాత్కాలికమైన అభివృద్ధి అని కాకుండా శాశ్వతంగా అభివృద్ధి పడేటట్టు ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణంతో పాటు కానకట్ట నిర్మాణం జరిగితే రైతులు బాగుంటారు విలేజ్ బాగుంటుందని సందర్భంగా కోరుతా ఉన్నాను నిధులు ఎక్కువ కేటాయిస్తే ఈ అభివృద్ధి జరుగుతుందని అదేవిధంగా తొందరగా బాగుంటుందని సందర్భంగా కోరుతూ ఉన్నాను కన్నాపూర్ నది మేము ఎప్పుడున చూడని ఇంచుమించు నేను ఒక నలభై సంవత్సరాలు ఉంటా ఎప్పుడు చూడని విధంగా వర్షాలు పడి అంత ఖరాబ్ అయిపోయింది ఎన్ని ఉన్న మా ఊరు సంటాలు ఉంది మాకు గవర్నమెంట్ ఆదుకొని వేరే దగ్గరిచ్చి మమ్మల్ని అక్కడ ఉంచితే బాగుంటుందని కోరుకుంటున్నాను మాది కన్నాపూర్ లింగంపేట మండల్ కామ డిస్టిక్ గత అరవై మూడు రోజుల నుంచి కుదిసిన వర్షాలకు మొత్తం ప్రజలంతా ఆగమైపోయేదు దగ్గర దగ్గర ఎంత అంటే ఒక రెండు వందల నుంచి మూడు వందల ఎకరాల పొలాలు పంట నాశనం జరిగింది కాబట్టి దాంతోపాటు మా ఒక నాలుగు ఐదు విధాలుగా నష్టపోయినాం మేము ఒకటి ఏంటంటే చెరువు తెరిగిపోవడం ఒకటోది రెండోది అంటే బ్రిడ్జి కూలిపోవడం రెండోది మూడోది ఏంటంటే పంట నష్టపోయింది నాలుగో విషయం ఏంటంటే పశువులు చచ్చిపోయినాయి ఇట్లా అన్ని విధాలుగా నష్టపోయినాం మేము గవర్నమెంటు కొంచెం మాకు ఆర్థిక సహాయం కానీ లేకపోతే ఈ రోడ్ కానీ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము కేంద్రంలో కురిసిన భారీ వర్షాల మూలంగా కన్నాపురం లింగంపేట మండలం కన్నాపురం అనే గ్రామంలో పెద్ద ఎత్తున పంట నష్టాలు ఇళ్ళ నష్టాలు జరగడం జరిగింది పూర్వం యాభై ఏళ్ళ క్రితం కట్టిన బ్రిడ్జ్ కొట్టుకుపోయిందంటే ఏ రీతిలో నష్టం జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు పంటలు వచ్చే సమయానికి ఉన్న పెట్టుబడులు కా కాస్త కాకుండా అప్పు తెచ్చి పంటలు వేసే సందర్భంలో ఇంత పెద్ద వాన రావడం దురదృష్టకరం దీనిని ప్రభుత్వం చాలా యుద్ధ ప్రతిపం తీసుకోవడం జరుగుతుంది దీని ఏరియా సర్వే సీఎం గారు కూడా కలెక్టర్ గారు మంత్రులు ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క కూడా ఆదేశించడం జరిగింది స్థానిక ఎమ్మెల్యే దీని ఎల్ల నియోజకవర్గం నష్టం మొత్తం స్వీయంగా వివరించడం జరిగింది త్వరలోనే రైతులు అదేరే రేపడొద్దు ఏదైతే ఈ పంట నష్టం జరిగిందో ఎంఆర్ఏ గారి దృష్టికి తీసుకెళ్ళండి ఆయన ఏరియా సర్వే చేసి ఎంత జరిగింది కన్నపురం గ్రామంలో ఏమేమి అవసరం ఉన్నాయి ఎంత ఆర్థిక సహాయం కావాలనే విషయం మీద కామారెడ్డి డిస్టిక్ మా ఊరికి ఏమైందంటే నాలుగైదు విధాలుగా నష్టమైంది కరెంటు నాలుగైదు రోజులే రాకపోకట బంద్ అయిపోయింది ఊళ్ళెక్ అద్దం అంటే మంచిది చెడు దేనికైనా రావడానికి లేదు తోవా అది ఒక నష్టమైంది మాక్సిమం మూడు నాలుగు వందల ఎకరాలు భూమి పోయింది చెరువు కట్ట తెగిపోయింది ఎటు పోయి మాట ఏది లేని అవకాశం లేని స్థితిలో ఉన్న మేము మధ్యలో అటు ఇటు చిక్కుపోయి ఏదైనా అధికార సహాయం చేయాలని కోరుకుంటున్నాం డాక్టర్ నిజ్జన విట్టలు నేను ఆర్ఎంపి డాక్టర్ చేస్తా కాంగ్రెస్ పార్టీలో మండలస్థాయి నాయకుడిని అయితే గత ఐదు రోజుల నుంచి మా ఊళ్ళో ఇది బ్రిడ్జి గత అరవై అరవై సంవత్సరాల కింద బాలగోడ వ్యాయం చేశారు ఈ బ్రిడ్జి ఇప్పటివరకు కూడా చెక్కు చెదరలేదు కానీ ఈసారి విపరీతమైన వర్షాలు మీద నుంచి కూడా ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల బ్రిడ్జి కూడా కూలిపోవడం జరిగింది అదేవిధంగా చెరువు కట్ట కూడా చాలా గత ఎన్నో అది పురాణం ఉన్న చెరువు కట్ట చెరువు కట్ట కూడా ఏంటంటే విపరీతమైన నీళ్లు కట్టపైన నుంచి పోవడం వల్ల కట్ట కూడా దగిపోయి అక్కడున్న వందలాది ఎకరాల పంట మొత్తం నష్టపోయింది చేతికచ్చిన పంట రైతులు చాలా దీన వ్యవస్థలు ఉన్నారు అదేవిధంగా ఏంటంటే ఐదు రోజుల నుంచి మా గ్రామ ప్రజలు కన్నాపూర్ గ్రామ ప్రజలకు ఎటన్నా లింగంపేట కానీ మండల కేంద్రం కామెడీ పోదామంటే అసలు దాటానికి అవకాశం లేదు ఎందుకంటే అధికారులందరూ కూడా రమ్మని చెప్పినాం నిన్న వాతావరణం అనుకూలించక రాలేదు